నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో గల తెలంగాణ యూనివర్సిటీలో ఏబీవీపీ నాయకులు విద్యార్థులతో కలిసి ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. సందర్భంగా ఏబీవీపీ శివ మాట్లాడుతూ తెలంగాణ యూనివర్సిటీలో పర్మనెంట్ వీసీని నియమించాలని, ఇన్ఛార్జి వీసీలను నియమించడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. తెలంగాణ యూనివర్సిటీలో ఎనిమిది వందల మంది లేడీస్కి ఒకటే హాస్టల్ ఉందని, నూతనంగా లేడీస్ హాస్టల్ భవనం కావాలని, తెలంగాణ యూనివర్సిటీ హాస్టల్లో తినే ఆహారంలో తరచూ పురుగులు రావడం జరుగుతోందని, వీటిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. తెలంగాణ యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వీసీలను నియమించినా, యూనివర్సిటీలోని సమస్యలు వారి దృష్టికి తీసుకువెళ్లినా వారు పట్టించుకోవడం లేదని, తెలంగాణ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తిస్తోందని పేర్కొన్నారు. రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటని, తక్షణమే తెలంగాణ యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీని, రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో హెచ్చరించారు. కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు శివ, చారి, ఏబీవీపీ విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూతన గర్ల్స్ హాస్టల్ వెంటనే, విద్యార్థుల సమస్యలు వెంటనే, విద్యార్థుల సమస్యలు వెంటనే. We want, we want. పేద విద్యార్థులతో చెలగాటమా? పేద విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Down down C M, down down C లేకపోవడమా? యూనివర్సిటీలకు వీసీ లేకపోవడమా? We want, we want. A B V P, A B V P. నూతన గర్ల్స్ హాస్టల్ వెంటనే. We want, we want.
జరిగింది. కారణం ఏంటి అని అంటే యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్లు ఉండడం వల్ల నిమ్- ఏ ఎక్కడ ఉన్న గొంగడి అదే అదే విధంగా ఉన్నది. ఏ సదుపాయాలు కల్పించలేని స్థితిలో యూనివర్సిటీలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. అదే విధంగా తెలంగాణ యూనివర్సిటీకి వచ్చినట్టయితే ఇంతకుముందు ఇన్ఛార్జ్ వీసీ బుర్రా వెంకటేశం గారు ఉన్నారు. ఆయన కూడా ఒకటేసారి వచ్చిర్రు. ఇప్పుడు ఉన్నటువంటి సందీప్ సుల్తానియా గారు ఒక్కసారి కూడా యూనివర్సిటీ విజిట్ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఇదే విధంగా జరిగితే ఇన్ఛార్జ్ వీసీలను తీయకుండా, రెగ్యులర్ వీసీలని పెట్టకుండా భారీ ఎత్తున విద్యార్థులం అంతా కలిసి రోడెక్కుతామని తెలియజేస్తా ఉన్నాము. ఎందుకనంటే మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో యూనివర్సిటీలు ఉన్నాయి. ఉన్నత స్థాయి చదువులు చదివే ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఆశయాలతో వచ్చిన విద్యార్థులని గంగపాలు చేస్తా ఉన్నారు.
విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే మహా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీలో, తెలంగాణలో ఎక్కడ చూస్తున్నా కానీ ఏదైతే ఆ యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వీసీలు ఉన్నారు కానీ ఉన్న ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వీసీలు కూడా ఈ యొక్క యూనివర్సిటీ సమస్యల పైన పట్టించుకోవడం లేదు. ఏదైతే రేవంత్ రెడ్డి ఈ యొక్క స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ ని ఇప్పటికి కూడా విడుదల చేయకపోవడం సిగ్గుసేటు. ఇలా ఉన్న విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నా చేస్తారని, అలాగే ఇలా చాలా యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ కానీ ఉన్నత అధికారులు వీసీ కానీ రిజిస్టర్ కానీ పట్టించుకోవడం లేదు. ఎంసీఏ బిల్డింగ్ లో ఇప్పటికి కూడా సిస్టమ్స్ లేవు. దానిపైన ఎన్నిసార్లు మేము వినతి పత్రం ఇచ్చినా కానీ ఉన్న రిజిస్టర్ కానీ స్పందించడం లేదు. అలాగే యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. మొన్ననే గర్ల్స్ హాస్టల్లో బలి రావడం జరిగింది. బర్రె మీద వర్షం పడ్డట్టు చేస్తున్నారు తప్ప దీనిపైన స్పందించడం లేదు. అయ్యా రేవంత్ రెడ్డి, ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్న అన్ని విశ్వ విశ్వవిద్యాలయాలకు వీసీల నిర్మి నిర్మించి అలాగే ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని అఖిల భారతీయ విద్యార్థి తరఫు నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.